మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రైతులకు గిట్టుబాటు కావాలని డిమాండ్ చేస్తున్నాం. దీనిపైన వెంటనే మోడీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ యొక్క నల్ల చట్టాన్ని రద్దు చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతాం. దీనికోసమే పద్నాలుగో తారీఖున ఢిల్లీ మహానగరంలో పెద్ద ఎత్తున ఉద్యమం, రైతుల ఉద్యమం చేపడతారని కూడా ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు సిపిఎం సిపిఐ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం జరుగుతున్నది. మోడీ దేశంలోని అన్నం పెట్టే రైతన్నకు ఈరోజు కేంద్రంలో రాజధానిలో నిరసన కార్యక్రమాలు చేస్తుంటే రైతుల మీద అకారణంగా దుర్మార్గంగా ఈరోజు దాడి చేస్తున్న పరిస్థితి, లాఠీ చార్జీ చేయడం, అదేవిధంగా రోడ్లన్నీ దిగ్బంధం చేయడం, రోడ్ల మీద ముళ్ళ మేకులన్నీ కూడా కొట్టి రకరకాల పద్ధతుల్లో ఈరోజు రైతాంగాన్ని నిర్బంధం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అందువల్ల దేశం దేశానికి అన్నం పెట్టే రైతుల మీద మీరు గొప్పలు చెప్పడం కాదు, మాటలు చెప్పడం కాదు, మీరు ఆచరణలో చేసి చూపాలి. ఈరోజు వాళ్ళు మొత్తం గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పి, పండించిన పంటకు గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పి పోరాటం చేస్తుంటే వాటిని కార్పొరేట్ శక్తులకి ఆదాని అంబానీకి అప్పగించే ప్రయత్నం ఈరోజు మీరు చేస్తున్నారు. అందువల్ల కబడ్డార్ మోడీ, ఈరోజు రైతులు, మీరు కార్మికులు మేల్కొని మీకు బుద్ధి చెప్పకముందే మీరు ఈరోజు ఎన్నికల కోసం రకరకాల పద్ధతుల్లో తాయిలాలు ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి గతంలో ఈ రైతులకి నల్ల చట్టాలను రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు, అదేవిధంగా కార్మిక చట్టాలను కాపాడుతామని చెప్పి హామీ ఇచ్చారు. హామీలను ఎందుకు అమలు చేయమని చెప్పి ఈ ఎన్నికల సందర్భంలో అయినా హామీలను అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో గత ప్రభుత్వాలన్నీ కూడా రైతులతో కానీ కార్మికులతో పెట్టుకున్న ప్రభుత్వాలు ఏవి కూడా మనుగడ సాధించలేదు. అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. ఈరోజు ఏదో మీరు ప్రపంచానికి మేము చాలా గొప్పగా అని చెప్పి చెప్పుకుంటున్న మోడీ ఈరోజు మతోన్మాద మతోన్మాదాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా మొత్తం విస్తరింపజేసే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ చేస్తున్నారు. రైల్వేలు ఈరోజు ప్యాసింజర్లన్నింటినీ కూడా మొత్తం ఎక్స్ప్రెస్లు చేసి ప్రజల మీద భారాలు ఈరోజు ఛార్జీలు విపరీతమైన భారాలు మోపుతున్నారు. నలభై రూపాయల టికెట్ని అరవై రూపాయలు చేయడం, అరవై రూపాయల దాన్ని వంద రూపాయలు చేయడం, ఈ పద్ధతిలో దోపిడీ చేస్తున్నారు తప్ప ఈరోజు ప్రజలకు మీరు చేయలేదు. సామాన్య ప్రజలకు ఇప్పటికైనా అందుబాటులో పెట్టుకొని ఈ సమస్యలు, అందువల్ల ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. పద్నాలుగో తేదీన ఢిల్లీలో కార్యక్రమం జరుగుతుంది. గతంలో ఏదైతే దిగ్బంధం చేశామో మొత్తం దేశవ్యాప్తంగా ఈ రైతులను కాపాడుకోవడానికి కార్మికులందరూ కూడా, కార్మిక వర్గం ఈరోజు మొత్తం కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అందువల్ల చిత్తూరు జిల్లాలో కూడా ఈ రైతాంగం చాలా ఇబ్బందులు పడుతున్నారు. చిత్తూరు జిల్లాలో రైతాంగానికి కూడా ఇక్కడ ఉన్న అధికారులు కానీ ప్రభుత్వం కానీ వాళ్ళకందరికీ కూడా గిట్టుబాటు ధరలు కల్పించే పద్ధతిలో ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే మూతపడ్డాయో అవన్నీ కూడా ప్రారంభించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఈ సమస్యలు ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా అయినా ఆలోచించకపోతే భవిష్యత్తులో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.